ఇందాక మీరు ఒక మాట అన్నారు, యాసిడ్ రిఫ్లెక్స్ అని. అంటే పొట్టలో ఉండాల్సిన యాసిడ్ పైకి తంతు ఉంటే అది యాసిడ్ రిఫ్లెక్స్ అని. అది కూడా ఎక్కువగా వింటున్నాం. అది కూడా ఒకలాంటి గ్యాస్ ప్రాబ్లమే అంటారా? దాని గురించి ఏమైనా డీటెయిల్గా మాట్లాడుకుందాం.
అంటే చాలామందికండి ఎసిడిటీ అంటే రెండు రకాలు. ఒకటి పొట్టలో యాసిడ్ ఎక్కువ తయారవటం, టెన్షను, ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్, ఆలోచన ఎక్కువ ఉండటం, సో పని ఒత్తిడి ఎక్కువ ఉండటం వల్ల బాడీలో యాసిడ్ ఎక్కువ తయారవుతుంది. ఎప్పుడైతే యాసిడ్ ఎక్కువ తయారవుతుందో మనకి కడుపులో మంట వస్తుంది, వాళ్ళకి బొడ్డు పై భాగంలో మంటలాగా వస్తుంది. సో ఆ మంట అనేది ఎప్పుడైతే పొట్టలో పై భాగంలో మంట వస్తుందో అది ఒక రకమైన ఎసిడిటీ. దానికి సింపుల్గా యాసిడ్ తగ్గించే యాంటాసిడ్ మందులు కానీ, కొత్తగా వచ్చిన పీపీఐస్ కానీ, అంటే ప్యాంటోప్రజోల్, రాబిప్రజోల్, ఒమిప్రజోల్, ఇసోమిప్రజోల్ అంటే రకరకాల ఏది వేసినా కానీ చాలా రిలీఫ్ వచ్చేస్తుంది. తర్వాత రెండోది ఏంటంటే మనకి డైలీ మన నోట్లో ఉమ్ము ఉంటుంది, దాని pH 7.4 ఉంటుంది. మన స్టమక్లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉంటుంది, అది కాన్సన్ట్రేటెడ్గానే ఉంటుంది. అంటే దాని pH వచ్చేసి 2 ఉంటుంది, లెస్ దాన్ 2, 1.5 to 2, అంటే వెరీ ఎసిడిక్ ఎన్వైర్న్మెంట్.
Okay okay.
ఎందుకు మన ఫుడ్ను అంతా డైజెస్ట్ చేయటానికి కానీ, అది ఆ యాసిడ్ ఎన్వైర్న్మెంట్ వచ్చిన క్రిముల్ని, అనవసరమైన క్రిముల్ని చంపటానికి కానీ అదొక ప్రొటెక్టివ్ మెకానిజం, డైజెషన్కి కానీ హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ యాసిడ్ అనేది పొట్టలో ఉండటం సహజ గుణం కాబట్టి పొట్టలో ఎంత యాసిడ్ ఉన్నా మనకి ఇబ్బంది అయ్యదు. ఎందుకంటే పొట్ట గోడలో స్టమక్ వాల్లో యాసిడ్ని తట్టుకునే శక్తి ఉన్న వాళ్ళని ఆల్రెడీ మన బాడీ తయారు చేసుకుంది. ఇప్పుడు చూడండి, మన కాళ్ళు, అరికాళ్ళు అనేది మందంగా ఉంటాయి. అరికాళ్ళ మీద నడిచినా మనకి అవి మందంగా ఉండటం వల్ల అది అడాప్ట్ అయ్యి ఉంటుంది అనమాట, మనకి ఏ ఇబ్బంది ఉండదు. అంతే బరువు మన చేతి మీద కాలు మీద వేరే చర్మం మీద పెడితే ఆ చర్మం ఊడిపోద్ది. ఎందుకు? It is not దానికి తయారవ్వలేదు, నడవటానికి అరికాలు తయారైంది. అలాగే యాసిడ్ని తట్టుకోవటానికి మన స్టమక్ వాల్ తయారైంది అనమాట. జీర్ణాశయం యొక్క ఎక్కడైతే యాసిడ్ ఉంటుందో ఆ లోపల పొర యాసిడ్ని తట్టుకునే విధంగా తయారైంది. కానీ మన అన్నవాహిక ఇసోఫేగస్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్న ఇసోఫేగస్ మాత్రం అది యాసిడ్కి తట్టుకునేటట్టు తయారవ్వలేదు. కాబట్టి పొట్టలో యాసిడ్ ఉంటే కొంచెం కడుపు మంట వస్తుంది, చాలా ఈజీగా ట్రీట్ చేయొచ్చు మనం. వాళ్ళకి గ్యాస్ ట్యాబ్లెట్ ఇస్తారు, కొన్ని యాంటాసిడ్ ఇస్తారు, తగ్గిపోతుంది, they will be very happy. కానీ ఈ పొట్టలో ఉండాల్సిన యాసిడ్ ఇక్కడ వాల్వ్ ఉంటుంది, ఛాతీకి పొట్టకి, పొట్టకి ఛాతీకి మధ్యలో ఒక వాల్వ్ ఉంటుంది, దాన్ని హయాటస్ అంటారు. ఆ హయాటస్లో వెడల్పుగా ఉండి వాల్వ్ లూజ్గా ఉంటే దాన్ని హయాటస్ హెర్నియా అంటారు. చాలామందికి ఎండోస్కోపీ రిపోర్ట్ చూస్తే లాక్స్ ఎల్ఈఎస్ అంటారు. లాక్స్ ఎల్ఈఎస్ అంటే లోవర్ ఇసోఫేజియల్ స్పింక్టర్. ఇసోఫేగస్ అంటే అన్నవాహిక. అన్నవాహికలో ఇక్కడ ఒక కంట్రోల్ ఉంటుంది, అప్పర్ ఇసోఫేజియల్ స్పింక్టర్ అని. ఇక్కడేమో lower oesophageal sphincter. Lower oesophageal అయిపోయిన తర్వాత స్టమక్ స్టార్ట్ అయిపోతుంది, అంటే జీర్ణాశయం స్టార్ట్ అయిపోతుంది.
సో ఇక్కడ వాల్వ్ లూజ్గా ఉంటే కనుక దాన్ని లాక్స్ LES అంటారు, లోవర్ ఇసోఫేజల్ స్పింక్టర్. లేదంటే అక్కడ లూజ్గా ఉండటం వల్ల హైటస్ హెర్నియా అంటారు. గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 అంటుంది. గ్రేడ్ 4 అంటే ఇంత వెడల్పుగా ఉంటుంది అక్కడ. అంటే ఏంటి, ఇప్పుడు ఇక్కడ ఎప్పుడైతే వాల్వ్ చాలా గ్రేడ్ 4 లూజ్గా ఉంటుందో పొట్టలో ఉన్న యాసిడ్ అంతా ఊరికూరికే పైకి వస్తూ ఉంటుంది.
ఓకే.
పొట్ట అనేది జీర్ణాశయం అనేది మనం ఫుల్గా తిన్న తర్వాత అది గ్రైండర్ ఆన్ అయినట్టు ఆన్ అవుతుంది. ఆన్ అయినప్పుడు గ్రైండర్కి పైన మూత పెట్టలేదు అనుకోండి, ఎట్లయితే పైకి చిమ్ముతుందో అట్లా ఈ పొట్టలో ఉండాల్సిన యాసిడ్ అంతా అది ఫుడ్ తిన్నాక ఇలా పైకి ఇసోఫేగస్లోకి వస్తుంది.
అంత చిందుతుంది.
ఇసోఫేగస్ గోడ ఏమైంది, మన అన్నవాహిక గోడ అనేది యాసిడ్ని తట్టుకోవటానికి తయారవ్వాల కాబట్టి అది విపరీతమైన మంట వస్తుంది. దాన్ని హార్ట్ బర్న్ అంటారు. వీళ్ళు ఏం తినపోతే హ్యాపీగా ఉంటారు. ద మొమెంట్ తిన్న తర్వాత వాళ్ళకి ఒక గంట 2 గంటలు ఆ గ్రైండర్ లాగా ఆడినంతసేపు యాసిడ్ అనుకొచ్చి ఈ ఛాతీ అంతా మంట పట్టేసినట్టు ఉండటం, భుజంలో నొప్పి రావటం, ఎడం భుజంలో రావటం, తర్వాత ఎడం పక్క ఛాతీలో వచ్చేసరికి వెంటనే గుండె ప్రాబ్లం అని గడగడలాడిపోతూ ఉంటారు.
ఏమైనా తింటే మాత్రం
ఎక్కడో టీవీలో చూస్తారు 25 ఏళ్ల మనిషి ఒక ఇలా కూలబడి చచ్చిపోతే అది హార్ట్ అటాక్ కాదో కూడా ఎవరికి తెలియదు.
రైట్,
ఎవరికి తెలుసు? Sudden death, it is a sudden death. Heart attack అని ప్రూవ్ ఉండదు, కానీ అందరూ దానికి లేబుల్ వేసేస్తారు.
హార్ట్ అటాక్ వేసేస్తారు.
ఇప్పుడు మీడియా ఎవరన్నా సడన్గా కూలబడి చచ్చిపోయారు అనుకోండి, హార్ట్ అటాక్ అని తోసేస్తారు. Who can prove it? దానికి రియల్గా ప్రూవ్ చేయాలంటే సడన్ డెత్, సడన్గా కళ్ళు తిరిగి పడిపోయి చచ్చిపోవటానికి చాలా కారణాలు ఉంటాయి.
ఓకే ఓకే
సో ఇప్పుడు అంతెందుకు, మనకి ఒలింపిక్స్ ఆడే ఒలింపిక్ ప్లేయర్స్ కూడా రన్నింగ్ చేస్తూ చేస్తూ సడన్గా కూలబడి చచ్చిపోయినట్టుంది. మరి వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుందా? అథ్లెట్స్కి రాదు కదా. సో చాలామంది ఏంటంటే మీడియాలో ఎమెచ్యూర్ పీపుల్ అంటే నాన్ ప్రొఫెషనల్ పీపుల్ ర్యాపిడ్ కన్క్లూజన్స్కి వస్తారు. ఆ ర్యాపిడ్ కన్క్లూజన్స్కి వచ్చి ఒక యంగ్స్టరు కళ్ళు తిరిగి పడిపోతే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడని అలా ప్రొజెక్ట్ చేశారనుకోండి, ఎడం పక్క గుండెలో నొప్పి వచ్చిన హార్ట్ బర్న్, యాసిడ్ ప్రాబ్లం వల్ల, రిఫ్లెక్స్ వల్ల వచ్చిన వాళ్ళందరూ నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది. అమ్మో నేను చచ్చిపోతే ఎలాగా?
సార్, కానీ అసలు ఈ యాసిడ్ రిఫ్లెక్స్ వల్ల ప్రాణాలు పోయే సిచ్యువేషన్ కూడా ఉంటుందా సార్?
ఉండదు, కానీ ఆ భయంతో ప్రాణం పోయినట్టు బతుకుతారు వాళ్ళు.
అయ్యయ్యో.
సో ఎప్పుడైతే ఎక్కడో టీవీలో ఒకటి చూసి సడన్గా యంగ్స్టర్స్లో కూడా హార్ట్ అటాక్స్ పెరిగిపోయినాయి పెరిగిపోయినాయి అని మీడియాలో వచ్చిందనుకోండి, అమ్మో ఎడం పక్క నొప్పి వస్తుంది, నాకు గుండె నొప్పి ఏమో, నేను అలా చచ్చిపోతానేమో, నా పిల్లలు ఏమైపోతారు, నా భార్య ఏమైపోద్ది, ఇంకా రాత్రి అంతా నిద్రపోకుండా అలా కూర్చుని ఉంటారు వాళ్ళు. బయటికి చెప్పుకోలేరు.
కానీ వాళ్ళకి ఏదైనా తింటేనే కదా వచ్చేది ఆ అనీజీనెస్.
కానీ వచ్చినప్పుడు కూడా మరి తింటే ప్రతి పూట తింటారు కదా. ఇప్పుడు కొంతమంది ఇర్రెగ్యులర్ టైమింగ్స్లో, ఈ కాలంలో స్ట్రెస్ లేని జాబ్ ఏది ఉంది, కరెక్ట్ టైంకి ఫుడ్ తినే జాబ్ ఏది ఉంది?
రైట్,
అందరూ పరుగులు తీస్తూ ఉండి రాత్రి 10ంటికి వచ్చి బిర్యానీ తినొచ్చారనుకోండి, అర్ధరాత్రి 12ంటికి వాళ్ళకి వస్తుంది కరెక్ట్గా.
ఇంకా రాత్రంతా నిద్రపోరు.
ఆ టైంలో ఇంకా వాళ్ళు నిద్రపోరు పాపం, ఒకసారి ఇంట్లో వాళ్ళు నిద్రపోనివ్వరు. కొంతమంది సైలెంట్గా సఫర్ అవుతూ ఉంటారు.
మరి ఏంటి సార్ దీనికి ప్రాబ్లం? ఆ లూజ్ అయిన వాల్వ్ని టైట్ చేయొచ్చా? ట్రీట్మెంట్ ఏంటి? ఇంకా వాళ్ళు ఏం తినకుండా ఉండాలా?
అంటే గ్యాస్ ట్రబుల్లో చాలామంది ఇలాంటి పేషెంట్స్ ఏంటంటే వీళ్ళకి మందులు ఇచ్చి ఫస్ట్ తగ్గించవచ్చండి. అంటే కంప్లీట్గా తగ్గించకపోయినా కంప్లీట్గా ఒక వాల్వ్ అనేది స్ట్రక్చరల్ డిఫెక్ట్ ఉంటే it has to be rectified.
Okay.
Acid ఎక్కువ ఉందనుకోండి, యాసిడ్ని తగ్గించవచ్చు. ఇక్కడ యాసిడ్ ఎక్కువ ఉండటం ప్రాబ్లం కాదు, నార్మల్ ఉండాల్సిన యాసిడే ఉంది, కానీ పొట్టలో ఉండాల్సిన ఛాతీలోకి వస్తుంది.
రైట్.
సో అక్కడ లూజ్గా ఉన్న వాల్వ్ని సో ఏదో విధంగా టైట్ చేసుకోవాలి. ఆ టైట్ చేసుకునే ముందు మనకి కొన్ని జాగ్రత్తలతో తగ్గించవచ్చు. ఆ జాగ్రత్తలు ఏంటంటే రిఫ్లెక్స్ కేర్ అంటారు దాన్ని. దాంట్లో ఏంటంటే ఒకేసారి కడుపు నిండా తినటం అనేది పెట్టుకోకూడదు. కడుపు నిండా తింటే ఏంటంటే ఈ ఛాతీలోకి ఎక్కువ వెనక్కి రావటం అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు 4 ఇడ్లీలు 5 ఇడ్లీలు పడుతున్నాయి అనుకోండి, వాళ్ళు 2 మించి తినకూడదు. ఒకసారి కరెక్ట్గా గంటన్నర ఆగి మళ్ళీ 2 తీసుకోవాలి, మళ్ళీ గంటన్నర 2 గంటలు ఆగి మళ్ళీ 2 తీసుకోవాలి. ఇంకా దానికి నామోషి పడకూడదు, బాక్స్లో పెట్టేసుకోవాలి. ఎక్కడైనా ఒక 5 నిమిషాలు బ్రేక్ తీసుకోవాలి పనిలో అయినా, టక్ టక్క తినేసి అట్లా తెలివిగా చేసుకుంటే కనుక ఒకేసారి ఎక్కువ ఫుడ్ లేకపోతే ఎక్కువ వెనక్కి రాదు, ఎక్కువ యాసిడ్ తయారవదు, ఎక్కువ వెనక్కి రాదు,
వాళ్ళకి కూడా అంత అనీజీనెస్ ఉండదు అప్పుడు పాపం.
ఉండదు. అది ఒకటి. తర్వాత చాలామంది చేసేది ఏంటంటే చక్కగా 4 ఇడ్లీలో 5 ఇడ్లీలో లేదంటే 3-4 దోశలో తినేసి గ్లాసు నీళ్లు 2 గ్లాసు నీళ్లు తాగుతారు. తాగితే ఇంకా ఎక్కువ వెనక్కి వచ్చేస్తుంది.
ఓకే.
సో వీళ్ళు ఎప్పుడు కూడా నీళ్లు తిన్న తర్వాత తాగకూడదు. మనకి నీళ్లు తాగాలి, ఒక 4 గ్లాసులైనా ముందు తాగేసేయండి. నీళ్ళు ఎప్పటికప్పుడు దిగిపోతాయి, నీళ్ళ వల్ల యాసిడ్ ఎక్కువ తయారవదు, వెనక్కి వచ్చినా అంత ఇబ్బంది ఉండదు, అంత ఎక్కువ కూడా రాదు, ఎప్పటికప్పుడు తొందరగా వెళ్ళిపోద్ది నీళ్ళు అనేది. సో నీళ్ళంతా తాగేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత అప్పుడు ఫుడ్ తిన్నారనుకోండి, ఫుడ్ తిన్నాక నీళ్ళు తాగలేదనుకోండి, వెనక్కి వచ్చేది తక్కువ ఉంటుంది, స్టమక్ మొత్తం నిండిపోదు.
తగ్గుతుందన్నమాట. ఓకే.
అంటే ఫుడ్తో సగం నిండిపోయి సగంతో నీళ్ళతో ఉంటే ఆ గ్రైండర్ ఆన్ అవగానే సప్పని పైకి కొట్టేస్తుంది.
అర్థమైంది.
సో ఇలా రిఫ్లెక్స్ కేర్ అని ప్లస్ యాసిడ్ తగ్గించే ట్యాబ్లెట్స్ కొన్ని వేసుకుంటే కూడా చాలా రిలీఫ్ వస్తుంది వాళ్ళకి.
ఓకే.
సో ఇలా మందులతో 90% క్యూర్ చేయొచ్చు.
వండర్ఫుల్.
కానీ ఒక 10% మాత్రం ఇంకా తిరుగుతూనే ఉంటారు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు, మందులు ఇస్తారు, తగ్గదు. ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తారు, మందులు ఇస్తారు, తగ్గదు. అక్కడ స్ట్రక్చరల్ ప్రాబ్లమ్ని అలా 10% వాళ్ళకి మనం లేటెస్ట్గా ఒక టెస్ట్ వచ్చిందండి, దాన్ని 24 hour pH study అంటారు. అంటే 24 గంటలు మనం హాస్పిటల్లో ఉంచి ఒక మెషిన్కి బెల్ట్ దగ్గర పెట్టేస్తాం. బెల్ట్ దగ్గర పెట్టేసి సన్న దారం లాంటిది ముక్కులోంచి స్టమక్ వరకు పంపిస్తే దాని మీద pH sensors ఉంటాయి. అంటే ఇక్కడ ఎంత pH ఉంది, పొట్టలో ఎంత pH ఉంది అనేది 24 అవర్స్ మనం టెస్ట్ చేయాలి.
ఓకే. అర్థమైంది. టెస్ట్ చేస్తాం.
టెస్ట్ చేస్తే యాసిడ్ ఇక్కడ కూడా ఎక్కువ ఉందని వచ్చినప్పుడు pH ఇక్కడ 2 ఉంటుంది, ఇక్కడ 7 ఉండాలి. ఇక్కడ కూడా 2 ఉందనుకోండి, that indicates reflux disease, acid reflux disease.
Acid reflux. Yes. Got it.
దాన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అది ఆ టెస్ట్ పాజిటివ్ వస్తే మాత్రం సర్జరీ చేసుకోవాలి. ఆ టెస్ట్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, 24 గంటలు హాస్పిటల్లో ఉండి చేసుకోవాలి. సో బట్ దాంట్లో కనుక మనకి పాజిటివ్ వచ్చిందంటే కనుక అప్పుడు we can consider reflux surgery. Anti reflux surgery అనేది మనం ఈ వాల్వ్ని టైటన్ చేసుకుంటే వెనక్కి రాకుండా ఉంటుందన్నమాట.
ఓకే ఓకే సో ఆ సర్జరీ మన దగ్గర ఇక్కడ చేస్తున్నారా సార్? మనం కూడా పర్ఫామ్ చేస్తాం?
ఈ యాంటీ రిఫ్లెక్స్ సర్జరీని నిస్సెన్స్ ఫండాప్లికేషన్ అంటారు. దాని పేరు నిస్సెన్స్ అనే సైంటిస్ట్ పేరు పెట్టారనమాట. ఆ ఫండాప్లికేషన్ అంటారు. దానికి ఆల్మోస్ట్ కోత ఉండదు, కుట్టు ఉండదు, చిన్న హోల్ ద్వారా చేస్తాము. ఒక 20 minutes to 30 minutesలో అయిపోతుంది. ఈరోజు మార్నింగ్ చేస్తే నెక్స్ట్ డే ఈవినింగ్ 95% డిశ్చార్జ్ అయిపోతారు.
డిశ్చార్జ్ అయిపోతారు.
ఇంకొక 5% నెక్స్ట్ డే డిశ్చార్జ్ అవుతారు. సో ఇది ఎఫెక్టివ్నెస్ ఎంత ఉంటుంది అంటే కనుక ఆల్మోస్ట్ 75% నుంచి 85% వరకు ఉంటుంది. ఒక 25%కి సగం రిలీఫే ఉంటుంది. ఎందుకు దాంట్లో 100% 100% గ్యారంటీ చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు రాళ్ల సమస్య ఉంది, గాల్ బ్లాడర్ తీసేసాం, 100% క్యూర్, మళ్ళీ జన్మలో వాళ్ళు మన దగ్గరికి రావాల్సిన పని ఉండదు. అది 100% అనే 99% 100% గ్యారంటీగా చెప్పేయచ్చు. అదే రిఫ్లెక్స్ దాంట్లో 70 to 85% అనేది చాలా హై రిజల్ట్ అనమాట. సో ఎందుకనంటే ఇప్పుడు ఏదన్నా తీసేయటం తేలిక. గాల్ బ్లాడర్ తీసేసాం అయిపోయింది, గర్భసంచి తీసేసాం అయిపోయింది, చెయ్యి నరికేసాం నిమిషం పని. సో తీసేయటం తేలిక. మొండి చేయిని ఇలా తయారు చేయలేం. మనిషి ఇంకో 1000 జన్మలు ఎత్తినా కానీ, సైన్స్ ఎంత డెవలప్ అయినా కానీ మొండి చేయిని ఈ మూమెంట్ రాదు, రాయటం కానీ ఈ అద్భుతమైన క్రియేషన్ అనేది జరగదు. ఈ వాల్వ్ కూడా ఒక అద్భుతమైన క్రియేషన్. అది మనకి న్యాచురల్గానే పర్ఫెక్ట్గా ఉండాలి. దాన్ని మనం క్రియేట్ చేస్తున్నప్పుడు మనం ఒక గాడ్ క్రియేట్ చేసిన క్రియేషన్ అంత పర్ఫెక్షన్గా ఎప్పటికీ చేయలేం.
అంత పర్ఫెక్షన్గా.
80% క్రియేషన్ అనేది ఇంకా వరల్డ్స్ బెస్ట్ రిజల్ట్ అనమాట. ఆ మాత్రం రిజల్ట్ ఇవ్వటమే చాలా కష్టం. అందుకనే అంత రిజల్ట్ కూడా ఇవ్వలేక ఎవ్వరు ఈ సర్జరీస్ అసలు చెప్పరు. మీరు 10 మంది నా దగ్గరికి సర్జరీ కోసం వస్తారు, వాళ్ళు ఆల్రెడీ 10 మంది గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని చూసుంటారు. ఇంకెక్కడ దొరక్క బాధపడి పడి పడి తిరిగి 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 చివరికి ఇక్కడన్నా ఏదన్నా దొరుకుద్దేమో అని వచ్చేవాళ్ళు ఉంటారు. అట్లా వచ్చి తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. మనం ఆల్మోస్ట్ ఇండియాలోనే హైయెస్ట్ సర్జరీస్ చేస్తాం. ఇదేంటంటే టెక్నికల్లీ ఛాలెంజింగ్ అనమాట. మనం కొంచెం ఈ టైట్ ఎక్కువ చేసామనుకోండి వాళ్ళకి ముద్ద దిగదు, పట్టేసుకున్నట్టు ఉంటుంది. మళ్ళీ తక్కువ చేసామనుకోండి వెనక్కి వస్తుంది.
వెనక్కి వస్తుంది.
అది చాలా కరెక్ట్గా ముందు నుయ్యి వెనక్కి గొయ్యిలాగా ఉంటుంది అనమాట ఈ సర్జరీలో. సో అందువల్ల ఈ నిసన్స్ ఫండోప్లికేషన్ అనేది అంత తొందరగా నేను కూడా చెప్పను. ప్లస్ చాలామందికి ఒక టెస్ట్ చేసుకోమని చెప్తాను, మీకు రిఫ్లెక్స్ ఉందా లేదా అని మీరు తెలుసుకోవటానికి. ఇప్పుడు సపోజ్ సార్ ఊరికూరికే వెనక్కి వస్తుంది సార్, తిన్న తర్వాత ఇబ్బంది అవుతుంది సార్, ఛాతీ మండుతుంది, గొంతులోకి వస్తుంది, తేపులు వస్తుంది, మెతుకులు వస్తున్నాయి. ఊరికూరికే కొంతమందికి ఏంటంటే రాత్రి 10ంటికి తిని పడుకుంటారు. పడుకున్న తర్వాత వెంటనే నిద్రపోతారు, పేగులు కదులుతూ ఉంటాయి. కదులుతున్నప్పుడు ఈ వాల్వ్ లూజ్గా ఉంటుంది. అది ఒక్కసారి ఇలా గ్రైండర్ లాగా మధ్యలో ఒక్కసారి ఆన్ అయినప్పుడు టక్కున బుడుకు బుడుకుమని గొంతులోకి వచ్చేస్తాయి, వాటర్ వచ్చేస్తాయి. వాళ్ళు నిద్రపోయి ఉంటారు. మనిషి సోయిలో ఉంటే వెంటనే ఆ వాటర్ని మళ్ళీ మింగేయటమో ఊసేయటమో చేస్తారు. ఇంతే వస్తుంది, కొద్దిగే ఒక గుక్కంత వస్తుంది. వాళ్ళు నిద్రపోయి ఉండేసరికి అది పొలమారుద్ది, దగ్గి లేస్తారు నిద్రలో పొలమారి. సో ఇది ఒక లక్షణం అనమాట రిఫ్లెక్స్కి.
Okay okay
ఇంకొకటి ఏంటంటే కడుపు నిండా తినేసి ఏ మనిషి అయినా సపోజ్ ఒక 20 ఏళ్ళ కుర్రోడో 30 ఏళ్ళ పర్సన్ మన దగ్గరికి ఈ కంప్లైంట్స్తో వచ్చినప్పుడు కడుపు నిండా 4-5 ఇడ్లీలు అందరూ మీ ఫ్రెండ్స్ అంతా ఎలా తింటారో అలా నువ్వు తిను, తిని ముందు కొంగు, ముందు కొంగి కాళ్ళతో ఏది చేతులతో కాళ్ళు పట్టుకోవటానికి ట్రై చేయి.
okay
అప్పుడు ఏమవుతుంది, నువ్వు ఎప్పుడైతే ముందు కొంగుతావో ఈ ప్రెషర్ పెరుగుతుంది. మనం ఇలా ముందు కొంగగానే పొట్టని స్క్వీజ్ చేస్తాం, పొట్టలో ప్రెషర్ పెరుగుతుంది.
okay.
ఈ వాల్వ్ లూజ్ ఉందనుకోండి వాళ్ళు ఆపలేరు, టక్కున గొంతులోకి వచ్చేస్తుంది. సో ఈ టెస్ట్ అనేది ఎక్కడ పుస్తకాల్లో లేదండి, ఇది practical and కామన్ సెన్స్.
Practical experience అంతే.
ఈ టెస్ట్ అనేది మోస్ట్ వాల్యుబుల్ థింగ్. ఎందుకంటే 10 మంది చేస్తుంది మీ ఫ్రెండ్స్, మీరు చేయలేకపోయారంటే దాని అర్థం ఏంటి? There is ఇక్కడ రిఫ్లెక్స్ ఉంది, వాల్వ్ తేడా ఉంది, దాన్ని సరి చేసుకోవాలి.
acid reflex ఉంది. రైట్ రైట్. సో బేసికల్గా లైఫ్ స్టైల్తో మీరు చెప్పినటువంటి తక్కువ తక్కువ మోతాదులో తినడం, గ్యాప్లు ఇచ్చుకుంటూ తినడం, ఇలా చేసుకుంటూ ట్యాబ్లెట్స్ కొన్ని మీరు సజెస్ట్ చేసిన వాడడం ఒక పద్ధతి. అండ్ ఇంకా కాంట్ బట్ అనుకున్నప్పుడు there is also surgery option which is only 80 to 85% accurate. దీన్ని మనం ఇంకా కంప్లీట్గా ప్రివెంట్ చేయడం అన్నది ఇంకా మన చేతిలో లేదు కదా సార్, because అది స్ట్రక్చరల్గా వచ్చినటువంటి చేంజ్ కాబట్టి. సో దాన్ని మనం ప్రివెంట్ చేయలేము. The best thing they can do is మీలాంటి ఒక బెస్ట్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని సజెస్ట్ చేయడమే, కలవడమే, మీతో మాట్లాడడమే. సో విన్నారు కదండి, గ్యాస్ ప్రాబ్లం అనేది మనం లైట్గా తీసుకోవడానికి ఏమాత్రం లేదు. ఈ రిఫ్లెక్స్ అనేది కనుక ఇందాక సార్ చెప్పినట్లుగా ఒక 2-3 టెస్ట్లు మనకి అది మనమే చేసుకోవచ్చు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చేసుకోవాల్సింది కాదు. ఇలాంటివి గమనించుకుంటూ ఎప్పటికప్పుడు మనకు ఆ రిఫ్లెక్స్ సమస్య ఉందా, మేబీ దీనివల్లే ఇంత ఇబ్బంది పడుతున్నామా అన్న ఒక మినిమం అండర్స్టాండింగ్తో డాక్టర్ని కలవడం చాలా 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 అవసరం. Thank you so much sir.
Thank you అండి.